ఓం నమో భగవతే శ్రీ రమణాయ. పార్ట్ 2. ఆయన యొక్క జననము, తల్లిదండ్రులు, ఇతర వృత్తాంతము తెలుసుకుందాము. జననం. శ్రీ భూమి నాథేశ్వరుని ఆలయానికి ఈశాన్య భాగములో గల ఒక ఇంటిలో శ్రీ సుందరమయ్య వారి భార్య అలగమ్మ పుణ్య దంపతులకు ఈయన జన్మించారు. ఆ రోజు హిందువులకు ఒక పర్వదినం, ఆర్ద్రా దర్శనోత్సవం. అంటే ఆ రోజు భూతనాథేశ్వరుల వారి ఆయన సతీమణి పార్వతీదేవి, అక్కడ ఆమె పేరు సహాయాంబ, వాళ్ళ ఇరువురి ఉత్సవం ఊరేగింపు నిర్వహిస్తున్నారు. భూతనాథేశ్వర దేవాలయానికి ఈశాన్య భాగములో ఉంటుంది రమణ మహర్షుల వారి తల్లిదండ్రుల ఇల్లు. అతని తల్లి పేరు చెప్పాం కదా, సుందర రామయ్య, తల్లి అళగమ్మ. వీరిరువురి సంతానంగా డిసెంబర్ 1879 తెల్లవారితే 30వ తేదీ అనగా తెల్లవారుజామున 1 గంట తరువాత శ్రీ రమణుల వారు ఈ పుణ్య దంపతులకు ఒక పుణ్య ముహూర్తాన సుముహూర్తాన జన్మించారు. పునర్వసు నక్షత్రంతో కూడి చంద్రుడు ప్రకాశిస్తున్న వేళ ఆలయం నుండి ఊరేగింపుగా బయలుదేరిన భూతనాథేశ్వరుడు గ్రామంలో తిరిగి ఆలయానికి చేరబోతూ ఒక్క క్షణకాలం ఆగాడు. సరిగ్గా ఆ క్షణములోనే అలగమ్మకు మగబిడ్డ పుట్టాడు. చూసారా? ఈ విధంగా అలగాంబ దంపతులకు, పుణ్య బ్రాహ్మణ దంపతులకు రమణుల వారు జన్మించారు మంచి సుముహూర్తాన. మనుమడు పుట్టినందుకు సంతోషంగా పొంగిపోవలసిన సుందరమయ్య గారు తల్లి ఏడవడం మొదలుపెట్టింది. చూసారా? అంటే నాన్నమ్మ ఎందుకు కొడుకు పుడితే ఎందుకు ఏడవడం ఆమె ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక పక్కనే ఉన్న గుడ్డి అవ్వ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగింది. దానికి బదులుగా ఆమె, నా కూతురు లక్ష్మి కాలం చేసింది కదా, దాని బిడ్డ రామస్వామి ఇక్కడే పెరుగుతున్నాడు. అలగమ్మ మొదటి కాన్పు ఆడబిడ్డ చనిపోయింది, రెండవ కాన్పు నాగస్వామి. ఇప్పుడైనా ఆడపిల్ల పుడితే రామస్వామికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. చూడు ముసలవాళ్ళ ఆశ. కానీ సంబంధం నిలుపుకునే అదృష్టం నాకేది అని వాపోయింది. ఊరుకోమ్మా, మగబిడ్డ బంగారు బొమ్మలా వెలిగిపోతున్నాడు, మా నాయన అవతారమూర్తిలా ఉన్నాడు, చూసి కూడా ఏడుస్తావా అని ఆ గుడ్డి అవ్వ ఆమెను ఓదార్చింది. గుడ్డిదైన ఆ లక్ష్మీ అమ్మకి ఆ బాలుని రూపురేఖలు ఎట్లా కనపడ్డాయి? నిజమే కదా, వచ్చినటువంటి ముసలావిడ గుడ్డిది, మరి ఎలా కనపడ్డాడు ఈమెకు? ఎలా చూడగలిగింది? ఆ సంఘటనకు తగ్గట్టుగా అతడే భావికాలంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే కళ్యాణ నామంతో ప్రపంచ ప్రఖ్యాతి పొందుతాడు. కలియుగానికి అధికారిక గురువైన శ్రీ కుమారస్వామి అవతారమే. చూసారా, ఆ షణ్ముఖుని అవతారమే, ఆ వేలాయుధన్ అవతారమే, ఆ సుబ్రహ్మణ్య స్వామి అవతారమే రమణులుగా జన్మించడం జరిగింది. సుందరమయ్య అళగమ్మాళ్ దంపతులకు ఈ విధంగా మన రమణుల వారు జన్మించారు. మిగతా విషయాలు పార్ట్ 3లో తెలుసుకుందాం. ఆయనకు ఏమి పేరు పెట్టారు, మళ్ళా ఆ పేరు ఎలా మారింది అనే విషయాలు తదుపరి పార్ట్ 3లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. చూసారా ఆ సుందరమూర్తిని, ఆ కళ్యాణమూర్తిని. లోక కళ్యాణానికై ఆ సుబ్రహ్మణ్య స్వామి రమణ మహర్షిగా అవతరించి తన దివ్య సందేశాలతో, మౌన వ్రతముతో, మౌన వ్యాఖ్యానాలతో ఆయన మన హిందూ ప్రజలనే కాకుండా విదేశ ప్రజలను ఎలా ఆకర్షించాడనే విషయాలు ముందు ముందు తెలుసుకోబోతున్నాం. శుభం భూయాత్. ఓం నమో శ్రీ భగవతే నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ నమః.